ఫర్ ఎగ్జాంపుల్ రాజ్ బోడా గారు, నేను చెప్తున్నా, రాజ్ బోడా గారు మొదటి నుంచి కూడా ఆయనది హత్య అనుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత నిన్న మొన్న I think నేను చూసాను, చూసినప్పుడు చూ- చూసినప్పుడు ఆయన క్రిస్టియన్ పాస్టర్స్ మీదే, జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారు, renowned Telugu pastors, international speakers, వారి మీద మరి ఒక అలిగేషన్ తీసుకొచ్చారు, కేవలం ఆఫ్టర్ ఆల్ పది లక్షల కోసం అని చెప్పి.
ఆయన ఉన్న మిస్లీడ్ చేశారు ఆయన్ని.
అంటే ఒక వ్యక్తి యొక్క నిర్ణయము హత్య అయినప్పటికీ ఆయన చూపించేటువంటి ఈ ఈ యొక్క సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్ కాదు కదా. ఫస్ట్ ఆయన చెప్పారు.
క్యారెక్టర్ అసెస్మెంట్.
రెండోది రెండోది చేసినప్పుడు అది ఆమోదించదగినటువంటిది కాదు. జాన్ వెస్లీ గారు, బ్లెస్సీ వెస్లీ గారు ఆఫ్టర్ ఆల్ పది లక్షల కోసము ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని ప్లాన్ చేసేంత స్థితి కానీ అంత కర్మ కానీ లేదు వాళ్ళకి.
ఎందుకంటే వాళ్ళకు ఒక హాస్పిటల్ ఉందండి.
ఇది సత్యం.
వాళ్ళు చేసే పరిచర్య ఎలాంటిదంటే, వాళ్ళకు ఒక హాస్పిటల్ ఉంది రాజమండ్రిలో. జాన్ వెస్లీ వాళ్ళ నాన్నగారి పేరు మీద హాస్పిటల్ పెట్టారు. మాకున్న కాంటాక్ట్స్ బట్టి మాకు తెలిసింది అంటే వాళ్ళు చాలా సేవ చేస్తున్నారు. ఏదైతే ఒకటి రో ఒక వన్ రూపీ కూడా వచ్చినా వాళ్ళు అకౌంటబిలిటీ ఉంటున్నారు. మా మనీ ఎలాగైతే ఖర్చు పెట్టాలి ఏంటి అనేది ప్రతిది కూడా అకౌంటబిలిటీ ఉన్నారు. చర్చ్ లీడర్స్ ఉన్నారు అక్కడ, ఎన్జిఓస్ అని, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అని, అనాథ శరణాలయాలు కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ వాళ్ళు చేసేది చాలా ఉంది.
సో
ఎందుకంటే వాళ్ళ వైఫ్ ఒకప్పుడు బిఫోర్ మ్యారేజ్ ఆమె మంత్లీ శాలరీ టెన్ ల్యాక్స్. ఒక she a software engineer.
Okay.
ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి మ్యారేజ్ అయిన తర్వాత ఈ దైవజనుడు జాన్ వెస్లీ గారు ఎలా అయితే మాదిరిగా ఉంటున్నారో భర్తకి ఆమె సహకరించే విధంగా ఉంది. సో తప్పు చేసే అవకాశం లేదు అక్కడ.
రెండో పాయింట్ ఏంటంటే ఆయన ఏమంటున్నారు, అది అది రాంగ్ అని కొంతమంది క్రైస్తవ పెద్దలు చెప్పినప్పటికీ కూడా ఆయన అంటున్నారు నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, రాజ్ బోడా గారు నాకు అథెంటికేటెడ్ సోర్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అంటారు.
ఎవరు? రాజ్ బోడా.
ఇక్కడ వీళ్ళ టెస్టిమనీ చూస్తే దానికి భిన్నంగా ఉంది. ఇప్పుడు రాంగ్ ఎవరిది? రాంగ్ ఎవరిది? ఆబ్వియస్లీ అంటే సాక్ష్యాలు కూడా మిస్లీడింగ్ గా ఉన్నాయనే కదా అర్థం. వాళ్ళ టెస్టిమనీ చూసినప్పుడు they are not, వాళ్ళ దృష్టిలో పది లక్షలు అనేది ఆఫ్టర్ ఆల్ ఒక కాంగ్రిగేషన్ ఒక కాంగ్రిగేషన్ లో దానికి దానికి మించి పదింతలు వస్తాయి వాళ్ళకి, వాళ్ళకి అవసరం లేదు.
అది దానికి ముందు వాళ్ళకి కావాల్సిన దేవుడు ఇస్తున్నాడండి, వాళ్ళ పరిచయం చేయదండి,
సో ఈ ఈ ఈ ఈ ఈ ఇన్సిడెంట్ ని బేస్ చేసుకొని చాలా మంది స్వార్థపరులు తమ స్వలాభం కోసం, తమ ప్రాచుర్యం కోసం, తమ ఎలివేషన్ కోసం ఎన్ని రకాలుగానైనా మాట్లాడుతున్నారు
మిస్లీడ్ చేస్తున్నారు.
అంటే ఈ ఇన్సిడెంట్ లో రాజ్ బోడా అనుకోవచ్చు మీరు.
అవును, ఆయన కూడా స్పాయిల్ చేస్తారు, ఆయన మైండ్ సెట్ స్పాయిల్ చేశారు.
కావచ్చు. యా, రెండో వర్గం he he came up very well he came up very well initially. మీరు ఆయన డిబేట్స్ చూస్తుంటే పర్ఫెక్ట్ గా వచ్చారు, కానీ లాస్ట్కి వచ్చేసరికి సమ్హౌ he got misleaded.
ఎందుకనే ఉంటది?
ఎందుకని అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు వారు వేసినటువంటి ఎలిగేషన్ అనేది అది బేస్లెస్, అది వెరీ అది ఫాల్స్. మీరు ఏ క్రైస్తవుడిని అడిగినా కూడా దానికి ఎవరు కూడా దానికి ఒప్పుకోరు, క్రైస్తవ సమాజం ఒప్పుకోరు, వెదర్ ఫర్ కానీ అగెనెస్ట్ కానీ ఉన్నవాళ్ళు.